నమస్తే అండి. ఇక్కడ మనకి కనిపించేవి రణపాల ఫ్లవర్స్ అండి. లాస్ట్ టైం ఒక షార్ట్లో నేమ్ గెస్ చేయమని పెట్టాను. ఆ షార్ట్ అబ్జర్వ్ చేస్తే మనకి అక్కడ బడ్స్ కనిపిస్తాయి. ఈ వీడియోలో మాత్రం ఫుల్ బ్లూమింగ్ చూడొచ్చు. Bryophyllum పిన్నాటా అనేది ఈ మొక్క యొక్క సైంటిఫిక్ నేమ్. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఈ మొక్క బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్కని ఎలా గుర్తించాలి, ఎలా ప్రాపగేట్ చేయాలి, ఉపయోగాలు ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ మొక్క ఆకులు కొంచెం మందంగా ఉంటాయి. ఆకు మార్జిన్ చెక్కినట్టుగా ఉండి డార్క్ కలర్లో లైనింగ్ ఉంటుంది. ప్రతి కనుపు దగ్గర 1, 3 లేదా 5 ఆకులు ఉంటాయి. నెక్స్ట్ ప్రాపగేషన్కి వచ్చేసరికి మనం చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఒక ఆకు నుంచి చాలా మొక్కలు వస్తాయి. మనం ఆకుని జస్ట్ మట్టి మీద అలా పెట్టేసినా సరే ఆకు మార్జిన్ నుంచి కొత్త మొక్కలు పుడతాయి. మట్టిలోనే కాకుండా ఆకులను నీటిలో వేసినా సరే కొన్ని రోజులకి ఆకు చుట్టూ కొత్త మొక్కలు కనిపిస్తాయి. ఇక్కడ కనిపించే ఆకును కూడా నేను కొన్ని రోజులు నీటిలో ఉంచి తీశాను. మొక్క మొదలే కాకుండా ఆకులు కూడా నీటితో తడపడం వల్ల ఇలా ఆకులకు చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, మార్జిన్లో డార్క్ స్పాట్ ఉన్న ప్రతి చోట మొక్కలు ఎలా వచ్చాయో. ఇలా వచ్చిన చిన్న మొక్కలని మనం డైరెక్ట్గా మట్టిలో పెట్టేసుకోవచ్చు. ఆ ఆకులను మట్టిపైనే అలా వదిలేసినా సరే కొత్త మొక్కల వేర్లు భూమిలోకి వెళ్ళి అక్కడే కొత్త మొక్క తయారవుతుంది. ఈ మొక్క కోసం మనం వర్మీ కంపోస్ట్, కోకోపీట్ లాంటివి వాడకపోయినా సరే ఏ మట్టిలో అయినా ఈజీగా ఈ మొక్క బతికేస్తుంది. కానీ ఈ మొక్క సకులెంట్ జాతికి చెందినది కాబట్టి వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఈ రణపాల ఆకులను కిడ్నీలో ఉండే రాళ్లను కరిగించడానికి, అలాగే శరీరంలో ఉండే వాపులను తగ్గించడానికి ఉపయోగిస్తారు. మా అమ్మకి కిడ్నీలో స్టోన్ ఉంటే రణపాల ఆకు యూజ్ చేయమని చెప్పారు. 100 ml నీటిలో 3-4 ఆకులను ముక్కలుగా చేసి మరిగించి వడపోయాలి. ఆ కషాయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున తాగేవారు. ఈ రణపాల కషాయంతో పాటు వారానికి 2 సార్లు ముల్లంగి రసాన్ని కూడా తాగేవారు. ఇలా 1.5 మంత్ చేసిన తర్వాత స్కానింగ్ తీయిస్తే స్టోన్ లేదని రిపోర్ట్ వచ్చింది. మన శరీరంలో ఎక్కడైనా వాపు కానీ సెగ్గడ్లు కానీ ఉంటే ఈ ఆకుపై ఆముదం రాసి కొంచెం వేడిసెగ చూపించి వాపుపై డైరెక్ట్గా పెడితే వాపు నొప్పి తగ్గుతాయి. ఈ ఆకుల కషాయం తాగడమే కాకుండా ఆకులను విడిగా కూడా తినొచ్చు. రణపాల ఆకులను సూర్యోదయం కంటే ముందే కోసుకొని తింటే చిన్న ఉసిరికాయల టేస్ట్ లాగా పుల్ల పుల్లగా బాగుంటుంది. సూర్యోదయం తర్వాత కోస్తే మాత్రం కొంచెం చేదుగా పసరు వాసనలాగా వస్తుంది. రణపాల షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్స్ యూస్ చేస్తారు కదా, మళ్ళీ ఈ ఆకు తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయే ప్రమాదం ఉంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ ఆకులను కంటిన్యూస్గా వాడకపోవడమే మంచిది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు, ఇన్ఫర్మేషన్ మాత్రం షేర్ చేయండి.